ఏపీ గేమ్ చేంజర్ గా చెబుతున్న బనకచర్ల ప్రాజెక్టుపై బీఆర్ఎస్ అభ్యంతరం తెలిపింది. ఈ ప్రాజెక్టుతో తెలంగాణకు తీవ్ర నష్టమని తెలిసినా కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు అడ్డుకోవడం లేదన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. రాష్ట్ర ప్రయోజనాల కంటే పదవులే ముఖ్యమా అని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లను హరీష్ ప్రశ్నించారు. బనకచర్ల ప్రాజెక్టు డిపిఆర్ కూడా ఏపీ ప్రభుత్వం సమర్పించలేదని, బనకచర్ల సహా సాగునీటి ప్రాజెక్టుల అంశంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ వల్లే తెలంగాణకు నష్టం జరిగిందని మరోవైపు కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు.
తెలంగాణ సాగునీటి ప్రయోజనాలు కాపాడడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన జలదోపిడీ మళ్లీ ఇప్పుడు మొదలైందని, 200 టీఎంసీల గోదావరి జలాలను తరలించుకుపోయే కుట్ర జరుగుతుందన్నారు హరీష్ రావు. గోదావరిపై తెలంగాణ ప్రాజెక్టులకు అడ్డుపడుతూ ఏపీ సీఎం చంద్రబాబు అనేక లేఖలు రాశారని, కానీ ఏ ఒక్క అనుమతి లేకుండానే ఆంధ్రప్రదేశ్ బనకచర్ల ప్రాజెక్టును చేపట్టిందని అన్నారాయన. తెలంగాణకు ఇంత నష్టం జరుగుతుంటే సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చేస్తున్నారంటూ హరీష్ రావు ప్రశ్నించారు. మన నీళ్లను ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్తుంటే కాంగ్రెస్ ఎంపీలు, బీజేపీ ఎంపీలు, కేంద్ర మంత్రులు కనీసం మాట్లాడడం లేదని, వారికి తెలంగాణ ప్రయోజనాలు పట్టవా అని హరీష్ రావు ప్రశ్నించారు.
మరి కేంద్రం అనుమతిస్తుంటే ఆ ప్రభుత్వంలో ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్లు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? రాష్ట్ర ప్రయోజనాలు మీకు పట్టవా? మీ పదవులే మీకు ముఖ్యమా? తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు మీకు ముఖ్యమా అని నేను అడుగుతా ఉన్నా. మీకు బాధ్యత లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాలు మీరు కాపాడలేకపోతే ఆ పదవిలో ఉండే అర్హత కూడా మీకు లేదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. గోదావరి బనకచర్ల ప్రాజెక్టును, అక్రమ ప్రాజెక్టును నిలపాలి, ఆపివేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
హరీష్ రావు వ్యాఖ్యలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. బనకచర్ల డిపిఆర్ను ఏపీ కేంద్రానికి ఇవ్వలేదన్నారు. బనకచర్ల సహా ఇతర సాగునీటి ప్రాజెక్టుల అంశంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ వల్లే తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరిగిందని, తెలంగాణ ప్రయోజనాలు కాపాడడం కోసం రాష్ట్ర బీజేపీ పనిచేస్తుందన్నారు కిషన్ రెడ్డి.
ఇంకా బంకచర్లకు సంబంధించినటువంటి డిపిఆర్ఏ రెడీ కాలేదు వాళ్ళు, ఇంకా డిపిఆర్ఏ ఇవ్వలేదు. బంకచర్ల మీద ప్రాజెక్టు కడుతున్నారో నాకు తెలియదు, ఆయనకు తెలుసుకోవాలి. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత మాది, చూస్తాము. దానికి హరీష్ రావు యొక్క మాటలు అవసరం లేదు మాకు. ఈ రాష్ట్రంలో బనకచర్ల విషయంలో కావచ్చు, మరి పోలవరం విషయంలో కావచ్చు, తెలంగాణ అభివృద్ధి విషయంలో కావచ్చు, తెలంగాణకు నిధుల కేటాయింపుల విషయంలో కావచ్చు, నష్టం జరిగింది అంటే దానికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీది. మేము ఎప్పుడు అధికారంలో లేము.
ఏపీ ప్రభుత్వం చేపట్టిన బనకచర్ల గోదావరి అనుసంధానం ప్రాజెక్ట్ తెలంగాణ రాజకీయాల్లో ప్రభుత్వ, ప్రతిపక్ష పార్టీల మధ్య చిచ్చురేపింది.